గతంలో ఏదైతే తెలంగాణ తొలి ముఖ్యమంత్రి చెప్పినట్టుగా సరుకు లేదు, సబ్జెక్ట్ లేదు, ఆబ్జెక్ట్ లేదు, అంత బబ్రాజమానం భజగోవిందం. ఈరోజు ప్రజా సమస్యల మీద అడగాల్సినటువంటి ప్రతిపక్షానికి సరైన సమాధానం చెప్పకుండా అటు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద అయితేనేంది, లేకపోతే గోదావరి కృష్ణ జలదోపిడి మీద కానీ ఎలాంటి అడిగే క్వశ్చన్లకు కానీ లేకపోతే వీళ్ళు అడిగే ప్రశ్నలకు కానీ సమాధానం వేయకుండా ఈరోజు డైవర్ట్ పాలిటిక్స్ తెరలేపినటువంటి అధికార పార్టీ కాంగ్రెస్కు ఈరోజు బుద్ధి చెప్పేందుకు బీఆర్ఎస్ పార్టీ ఈరోజు తెలంగాణ భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలో అసలు నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ప్రభుత్వం కొనసాగుతూ ఉంది, నిజంగా ప్రశ్నలకు సమాధానం లేకుండా ఏ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతుందనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత దేవిప్రసాద్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, మొత్తానికి ఇట్లాంటి డైవర్షన్ కానీ లేకపోతే ఇట్లాంటి అసెంబ్లీ సెషన్స్ కానీ మీరు దాదాపు ఒక 60-70 ఏళ్ళ నుంచి ఉంటారు నాకు తెలిసి, చూసి ఉంటారు, మొత్తం చూసిర్రా, అసలు ఏమనిపిస్తుంది మీకు?
అంటే అసలు మొత్తం గిన్నీస్ బుక్ రికార్డులోకి ఎక్కియాలి రేవంత్ రెడ్డి 2 సంవత్సరాల అసెంబ్లీ సంబంధించిన ఏ స్పీకర్ కూడా భారతదేశంలో 27 రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఏ స్పీకర్ కూడా మీరు ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా మాట్లాడొద్దని చెప్పడు.
అవును,
అంటే శాసనసభ సభ్యుల హక్కులకు కస్టోడియన్ స్పీకర్.
ఎస్, అవును,
స్పీకర్ శాసనసభ సభ్యుల హక్కుల్ని కాపాడాలి. లక్షలాది మంది ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు తమ సమస్యల్ని, ప్రభుత్వ విధానాల వల్ల తమ ప్రజలు పడుతున్నటువంటి బాధల్ని రకరకాల రూపాల్లో వినిపించేటువంటి ప్రయత్నం ఫోరంలో చేస్తారు.
ఎస్,
కానీ వాళ్ళ హక్కులు కాపాడకుండా వాళ్ళ హక్కులు హరించేటువంటి మొదటి స్పీకర్గా మా ప్రసాద్ కుమార్ గారు చాలా మంచి వ్యక్తి, గొప్ప వ్యక్తి, మా మిత్రుడు.
అవును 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 అవును,
అయినప్పటికీ కూడా రేవంత్తో మిత్రుత్వం పాపం ఆయన వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తున్నదని అయితే నేను భావిస్తున్నా.
వావ్, గ్రేట్ మామ. అవును
కాబట్టి ఆయన అంత మంచి నాయకుడిని వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేటువంటి కుట్ర రేవంత్ రెడ్డి చేస్తున్నాడేమో అని బాధ అయితే కలుగుతూ ఉంది.
అవును
ఎందుకంటే ఒక దళిత నాయకుడు, దళిత బిడ్డ, చాలా మంచి అవగాహన ఉన్నటువంటి నాయకుడు.
అవును
నిన్న మా హరీష్ రావు గారు 6 ప్రశ్నలు వేసిండు మూసీ పునర్జీవనానికి సంబంధించి.
అవును,
ఈ 6 మీద స్పష్టమైనటువంటి సమాధానాలు చెప్పండి అని చెప్తే ఈ వాటికి సమాధానాలు ఇవ్వకుండా హరీష్ రావు మీద ఎదురుదాడి చేసేటువంటి ప్రయత్నం మేము వికారాబాద్కు పోయేట, మేము మరీజోంగా మేమంతా పేషెంట్లమట, మేమందరం అంటే గాలి పీల్చాలట, గాలి పీల్చడానికి వికారాబాద్ పోవన్నట. మరి మీరు ఎర్రగడ్డకు పోతే మేము వికారాబాద్ పోతాం. కాంగ్రెస్ పార్టీ అంతా ఎర్రగడ్డకు పోండి, మేమందరం వికారాబాద్ పోతాము. కాబట్టి ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి సమస్యల ప్రస్తావనకు మీరు జవాబులు చెప్పండి, ఎదురుదాడి కాదు. మేము ఇవాళ పీపీటీ పెడతామని మేము లేఖ ఇచ్చినాం, దాని మీద మీ స్పందన లేదు. బిఎస్ఏ సమావేశాలు 7 రోజులు జరుగుతాయని చెప్పిండ్రు.
సార్ ఒక్కటి, అసలు నిజంగా చట్టసభలలో పీపీటీకి ఎక్కడైనా అవకాశాలు ఉంటుందా సార్? ఇట్లా ఇవ్వడం అంటే అది వేరు, అదంతా కూడా అక్కడ జీవోలు లేకపోతే అక్కడ ఉన్నట్టు చట్టసభల్లో కొన్ని చట్టాలు చేస్తారు. కానీ ఒక ప్రాజెక్ట్ మీద దాని మీద కేవలం ప్రాపగండ కోసమే పీపీటీ చేయాలని చెప్పేసి అసెంబ్లీ రూల్ బుక్లు ఎక్కడ ఉందా అసలు?
ఇప్పుడు అసెంబ్లీ రూల్ అనేటువంటిది ఇవేవి డిజిటల్ యుగం ఫామ్ కానప్పుడు చేసినటువంటి చట్టాలు.
చట్టాలు, ఎస్
అప్పుడేమో కేవలం ఒక ప్రజెంటేషన్ మాత్రమే, అధికారులు మాత్రమే పేపర్లో చదివేటువంటి సిస్టమ్ ఉండే.
సిస్టమ్ ఉండేది. అవును,
కానీ ఇలా సాంకేతిక పరిజ్ఞానం పెరిగి డిజిటల్ యుగం పెరిగిన తర్వాత డెఫినెట్గా పీపీటీ ఇచ్చేటువంటి అవకాశం ఉందా?
ఉండాలి
ఎందుకంటే ప్రతి సభ్యుని దగ్గర ఇలా మొబైల్ ఉంటుంది, లక్షలాది మంది కోట్లాది మంది ప్రజలు మొబైల్లో చూస్తారు.
100%
మా రేవంత్ రెడ్డికి యూట్యూబర్ల మీద కోపం ఉంటే ఉండొచ్చు, కానీ ప్రజల కన్నీళ్లను సరైనటువంటి రీతిలో ఎటువంటి సెన్సార్ లేకుండా ఇలా యూట్యూబర్లు చేస్తున్నటువంటి గొప్ప ప్రజాస్వామిక సంస్కృతిని ఒకసారి తెలుసుకోవాలి రేవంత్ రెడ్డి.
ఉండొచ్చు.
నేను ఏమంటున్నా, ఇలా పీపీటీ గురించి భారతదేశంలో సాంప్రదాయం లేదని మీరు చెప్పిండ్రు. ఎవరు? రేవంత్ రెడ్డి టీడీపీ నాయకుడిగా, భట్టి విక్రమార్క కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా. మేము ఆ రోజు కేసీఆర్ గారు చాలా కృష్ణా గోదావరికి సంబంధించినటువంటి నీటి విషయాల మీద, ఒప్పందాల మీద, 142 మీద మేము చేసుకున్నటువంటి ఒప్పందం మీద మేము ప్రజెంటేషన్ ఇస్తామని చెప్పినాం. చెప్తే మీరు ఏం చెప్పారు ఆ రోజు? భారతదేశంలో సాంప్రదాయం లేదు, అశోకుని కాలమే నడుస్తుంది, కాబట్టి పీపీటీ పెట్టడానికి వీల్లేదు. ఎప్పుడో రూల్స్ బుక్ ఫ్రేమ్ చేసుకున్నది బ్రిటిష్ జమానాలో వీడియోలు లేవు, యూట్యూబ్ లేవు, డిజిటల్ యుగం లేదు. కాబట్టి పీపీటీ మీరు పెట్టుకోండి, మేము వద్దంటలేము. కాంగ్రెస్ పార్టీ పీపీటీ పెట్టాలి. ఈ 2 సంవత్సరాల్లో జరిగినటువంటి తెలంగాణ ప్రజలకు జరిగినటువంటి విద్రోహం ఇలా డిజిటల్ యుగం ద్వారా కోట్లాది ప్రజలకు తెలవాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఎట్ the same time మా హరీష్ రావు గారు ఇచ్చినటువంటి లేఖ, మా శాసనసభ్యులు ఇచ్చినటువంటి లేఖ, మాకు కూడా పీపీటీకి అవకాశం ఇవ్వండి. ఈ 9.5 ఏళ్లలో ఏం చేసినామో కాబట్టి దాని మీద చెప్పాలి తప్ప మీరు వికారాబాద్ వండి లేకుంటే ఉరి తీయండి, మొదలే మీరు నిర్ధారణ అయిపోతారా?
అవును,
కేసీఆర్ గారిని ఉరియే అనాగరికం, ఉరి పదమే అనాగరికం. అసలు ఉరి తీయడం అనేటువంటిది అనేక నాగరిక దేశాలు మానవ మనిషిని ఉరిదీయొద్దు, పశ్చాత్తాపం చేయాలనుకుంటున్నాయి. మీరు మా కేసీఆర్ను ఉరిదీస్తారు. ఎందుకు ఉరిదీస్తారు? 24 గంటలు కరెంట్ ఇచ్చినందుక, రైతు బంధు ఇచ్చినందుక, కళ్యాణ లక్ష్మి ఇచ్చినందుక, షాదీ ముబారక్ ఇచ్చినందుక, లేకుంటే రేవంత్ రెడ్డి గారికి సీఎం పదవి ఇచ్చినందుక, మహేష్ గౌడ్కి తెలంగాణ పిసిసి అధ్యక్షుడు ఇచ్చినందుక, లేకుంటే నువ్వు రోజు చర్చలు జరిపే కమాండ్ కంట్రోల్ రూమా, నువ్వు కూర్చునే సచివాలయమా, మీ భట్టి విక్రమార్క ఉండే ప్రజాభవన్ ఇచ్చినందుక ఎందుకు ఉరిదీస్తారు?
సీఎం పదవి ఇచ్చినందుకేమో, సీఎం పదవి ఇచ్చినందుకు.
అటువంటి ఉరిదీయాలంటే మిమ్మల్ని వందలు ఉరిదీయాలి. కానీ మేము రేవంత్ రెడ్డిని ఉరిదీయము. ఆయనకు ఒక ఖైదీగా ఆయనకు పశ్చాత్తాపం కలగాలని కోరుకుంటున్నాం.
రైట్, ఇదే విషయానికి సంబంధించి ఇప్పుడు మూసీ ప్రక్షాళన మీద నిన్న హరీష్ రావు గారు నిన్న ఏదైతే అసెంబ్లీలో అడిగిన ప్రశ్న ఏది, అసలు మూసీకి గోదావరి జిల్లాలో ఎక్కడి నుంచి తరలిస్తారు అని చెప్పేసి మీకు సమాధానం వచ్చిందా?
సమాధానం ఎక్కడిది? మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ
అదే ఆ విషయం చెప్పకుండా ఎందుకు ఇదంతా వేరే డైవర్ట్ అంటున్నా?
అంటే ఒకవేళ అది చెప్తే కేసీఆర్ గారి కాలంలో జరిగినటువంటి అభివృద్ధి చెప్పాలి కదా. ఆయనకు నోరు రావడం లేదు.
ఎన్ని రోజులు ఆపుతారు ఇట్లా అంటున్నా?
ఆయన పోయేదాకా ఆపదామని ప్రయత్నం చేస్తున్నాడు. కానీ జనము తెలుసు కదా, ఇలా రైతు బంధు ఇచ్చింది ఎవరు తెలుసు, రైతు మాఫీ ఎవరు చేసిందో తెలుసు, నీళ్ళు వచ్చినాయో కేసీఆర్ నీళ్ళని చూడగానే కేసీఆర్ గుర్తుకొస్తాడు, కరెంటు బల్బు పోగానే కేసీఆర్ గుర్తుకొస్తాడు. ఆపుతావాను?
సరే, రేవంత్ రెడ్డిని చూస్తే ఏం గుర్తొస్తుంది సార్?
రేవంత్ రెడ్డిని చూస్తే రియల్ ఎస్టేటును ఇలా ఒక ప్రాథమికంగా రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నటువంటి ఒక నాయకునిగా కనబడి నిన్న ఆయనే చెప్పుకున్నాడు. మా ప్రాధాన్యతలు ఏముండే? 24 గంటల కరెంటు, వ్యవసాయం, తర్వాత సంక్షేమం.
సంక్షేమం.
ఇవాళ ఆయన ప్రియారిటీ నేను అసెంబ్లీలో చెప్పిండు. రియల్ ఎస్టేట్ కూడా ఒక ఇండస్ట్రీ, దానికి రోడ్లు వేయాలి, దానికి బిల్డింగ్లు కట్టాలి, దానికి కరెంట్ ఇవ్వాలి, ఇవ్వడం ద్వారా రేట్లు పెరుగుతాయని.
రైట్ సార్, ఇక మీరు అన్నదే కరెక్ట్. ఇప్పుడు మీరు ఒప్పుకున్నారు, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకు ఈ ప్రాజెక్టుల మీద ఏం అవగాహన ఉంటుంది, ప్రాజెక్టులు ఉండొద్దనే చూస్తారు కదా, ఎక్కడ స్థలం ఉంటే అక్కడ రియల్ ఎస్టేట్ చేసుకోవాలి. ఈ ప్రాజెక్టులు కట్టిన తర్వాత స్థలాలు పోతాయి, ఓకే, అదంతా అబౌట్ the line. Sir ఒకటి సింపుల్ లాజిక్, ఇట్లాంటి పరిభాష అంటే ఒక మీరు మేధావిగా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో, ఈ తొండలు, ఈ ఊరితాళ్ళు, ఈ మంటకళ్ళు ఇవన్నీ చూస్తుంటే నిజంగా ప్రజాస్వామ్యంలో సభ్య సమాజానికి లేకపోతే ఒక యువతరానికి లేకపోతే రానున్న ప్రజాప్రతినిధులకు ఏమో ఇస్తున్నట్టు ఈ ముఖ్యమంత్రి?
అంటే నిజంగానే అంటే ఏది అన్పార్లమెంటు ఏది అన్పార్లమెంటు కాదని సెగ్రిగేషన్ చేసేటువంటి హద్దులు చెరిగిపోయినాయి. అసలు పార్లమెంట్లో ఏం మాట్లాడాలి, ఏం పార్లమెంట్లో భాష అంటేనే బయట ఏమంటాం, అది పార్లమెంటు భాష కాదు. అంటే పార్లమెంటులో అత్యున్నతమైనటువంటి సౌమ్యమైనటువంటి భాష, ప్రజాస్వామికమైనటువంటి వ్యక్తీకరణ ఉండాలని అనుకుంటాం కదా. కానీ అలా అక్కడ ఏం జరుగుతున్నది పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ బయట ప్రజలు అడుగుతున్నారు పార్లమెంట్లో ఇట్లా మాట్లాడొద్దని. ఏ లాగులలో తొండలు ఇడుసుడేంది, పేగుల మెడలేసుకుండేంది, ఊరేసుడేంది, వికారాబాదు మరిజోంకా దవా అని చెప్పి మమ్మలను పంపించడానికి చేసే ప్రయత్నం ఏంది? కాబట్టి ఇవన్నీ కూడా ఇటువంటి భాషను మాట్లాడి ఏదో నేను యాస కోసమో ప్రాస కోసమో మాట్లాడి తనలాడతాను నువ్వు చేస్తున్నావు తప్ప డెఫినెట్గా ఇవాళ ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు.
ఏం చేస్తాను?
యూరియా దొరకలేదు, ఇవాళ రైతులకు రైతు బంధు లేకుండా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఓకే,
ఇన్ని సమస్యలు ఉన్నటువంటి సందర్భంలో ప్రజా సమస్యలు చర్చించాలని కోరుకుంటున్నారు. మేమేదో భయపడి బయటికి రాలేదు, మా గొంతులు నొక్కుతున్నారని మేము బయటకు వచ్చినాం. ఇప్పటికైనా సరైనటువంటి అవకాశం మా ప్రతిపక్షానికి ఇస్తే మేము డెఫినెట్గా వచ్చి అసెంబ్లీకి వచ్చి మళ్ళీ మా గళాన్ని వినిపించడానికి మా నాయకులు సిద్ధంగా ఉంటారు.
రైట్. ఇదే విషయానికి సంబంధించిన దాంట్లో ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ నాయకులు లేకుండా ఒక రోజు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిపోయింది కేసీఆర్, మళ్ళీ రేపటి నుంచి మీ సంగతి చూస్తా అని చెప్పేసి మళ్ళీ పోయి అసలు రానే రావట్లేదు అంటారు సార్.
<laughs> కేసీఆర్ గారు రావడం, కేసీఆర్ గారు వచ్చి కూర్చున్నారు. కూర్చుంటే మా రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి వందనం చేసి కూడా పోయిండు. ఏం వందనం చేసిండు?
అదే
ఉరి తీస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి రెండు దండాలు పెట్టి పోయిండు.
ఓకే,
సరే, మంచిదే, ఆయన వ్యక్తిత్వానికి జోహార్.
జోహార్.
కానీ మేమేమంటున్నాం రేవంత్ రెడ్డికి, కేసీఆర్ గారు, మా హరీష్ రావు గారు, మా శ్రీనివాస యాదవ్, మా సునీతా లక్ష్మారెడ్డి, నిన్న మా జగదీష్ రెడ్డి, వీళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తే మా సభ్యులకే మీరు గొంతు నొక్కుతున్నారు. మీ ప్రతిపక్ష మీ ట్రెజరీ బెంచ్కు అనుబంధంగా ఉన్న ఎంఐఎంకేమో మాట్లాడడానికి సుదీర్ఘమైన అవకాశం ఇస్తారు. వాళ్ళు తిట్టినా మీకు మిత్రులే, పొగిడినా మీకు మిత్రులే.
వాళ్ళకి మాత్రం టైం ఇస్తారు. ప్రధాన ప్రతిపక్షంగా మాకెందుకు టైం ఇయ్యరు అంటే కేసీఆర్ అక్కడ ఉండగా కేసీఆర్ మైక్ కట్ చేసి నేనేదో గొప్పోనని చెప్పుకొని కేసీఆర్ మాట్లాడినప్పుడల్లా ఇంటర్వ్యూ అయిపోయి ఇది మొత్తం రాష్ట్ర ప్రజలంతా చూడాలనే ఒక దుగ్ధ తప్ప, కేసీఆర్ గారు మీరు హరీష్ రావు గారిని మా కేటీఆర్ని దాటి ముందుకు రండి, మొదలు వీళ్ళని దాటండి, వీళ్ళని ముట్టుకోవడానికే గజ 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 వణుకుతున్నావు కదా, ఇంకా కేసీఆర్ దాకా ఎందుకు? కేసీఆర్ గారు డెఫినెట్గా అవసరం ఉన్నప్పుడు వస్తాడు, ఒక ప్రతిపక్ష నేతగా బాధ్యతగా మొన్న వచ్చి చెప్పిండు, మేము ఉంటామన్నాడు. మీరు సజావు ఈ చర్చలు మంచి జరిగితే వాళ్ళు వస్తారు. ఈ చర్చలు గిట్ల ఉంటే కేసీఆర్ గారు ఆయన ఒక లెజెండ్, అనేక శాసనసభలు చూసిండు, అనేక పార్లమెంట్ చూసిండు, ఒక మంచి చర్చలకు ఒక సాంప్రదాయంగా ఉన్నటువంటి సభలు చూసిండు. ఈ సభను ఆయనకు పోవడానికి ఆయనకు ఇబ్బందిగా ఉంది. మీరు ఆ ఇబ్బందిని క్లియర్ చేయండి, మేము గౌరవం ఇస్తాం. ప్రతిపక్ష నేతకు నువ్వు ఇచ్చే గౌరవం ఏంది? ఇచ్చే గౌరవం ఏంది? వికారాబాద్ పంపడమా, లేకుంటే మార్చురి నుంచి స్టేచర్ నుంచి మార్చురికి పంపడమా, లేకుంటే ఉరి తీయడమా, ఏంది? కాబట్టి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ మార్చుకొని శాసనసభ సాంప్రదాయాలను సరైనటువంటి రీతిలో ఉపయోగించుకుంటే మా ప్రతిపక్ష నేత వచ్చి బరాబర్ మాట్లాడతారు.
రైట్ సార్, ఓకే. ఇది మొత్తానికైతే దేవిప్రసాద్ సార్ చెప్తున్నటువంటి మాట. ఏదేమైనా కూడా ఈ రెండేళ్ల పరిపాలనలో అసలు ఇట్లాంటి ఒక చీకటి రోజులు, అంటే అసెంబ్లీ విషయంలో చీకటి రోజులు నేను ఎప్పుడు చూడలేదు అని చెప్పేసి ఆయన రాజకీయ జీవితంలో కూడా దేవిప్రసాద్ గారు చెప్తున్నటువంటి మాట.